శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ అమావాస్య తిథిలోపు thularasi వారి జాతకులు మీకు అతి ముఖ్యమైన నాలుగు కోరికలు అయితే తీరబోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదండి, ముఖ్యంగా నాలుగు శుభవార్తలు అనగా నాలుగు కోరికలు తీరడం వలన మీ మనసు సంతోషపడుతుంది. ఈ అమావాస్య తిథిలోపు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసుల్లోకెల్లా కూడాను thularasi జాతకుల జీవితం మారబోతుంది. గ్రహ సంచారంలో చాలా వరకు కూడా ఇటువంటి కీలక మార్పులు అయితే జరగబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది thularasi జాతకులకు ఈ యొక్క అమావాస్య తిథిలోపు ఏ విధంగా కలసి రాబోతుందో తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వృషభ రాశిలో గురు సంచార స్థితి, శత్రు స్థానంలో కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ సంచార స్థితి, కన్యా రాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య యోగము కలగబోతుంది ఈ రాశి జాతకులకు. శుక్ర భగవానుని యొక్క సంచార స్థితి కుంభరాశిలో ఉంటుంది. శని భగవానుని యొక్క స్వక్షేత్ర సంచార స్థితి మీన రాశిలో ఉండబోతుంది. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కావున ఏమిటంటే రానున్న అమావాస్య తిథిలోపు ఈ రాశి జాతకులకు చాలా కీలక ప్రదంగా ఉండబోతుందని చెప్పాలి. భగవంతుని యొక్క ఆశీస్సులు పొందుతారు, కష్టాలకు స్వస్తి పలుకుతారు, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారు. రాబోతున్న ఈ యొక్క అమావాస్య తిథిలోపు మీకు చాలా వరకు కూడా సంపూర్ణంగా మీ జీవితం మారిపోతుందని చెప్పాలి. కోరుకున్నవి కోరుకున్నట్లుగా మీ యొక్క కష్టం లేకుండా చేతికి వస్తాయి. అంటే ఇదివరకు కష్టపడ్డారు, ఆ కష్టానికి ప్రతిఫలితం దక్కడంలో చాలా ఆలస్యం అయిపోయింది. కానీ ఆ కష్టం ఇప్పుడు సులభంగా మీ చేతికి, మీ యొక్క పనులు అన్ని కూడా పూర్తి అయ్యి మీరు అనుకున్నవి సాధించడానికి చాలా ఉపయోగపడుతుంది. అన్ని కార్యక్రమాల్లో విజయాలు చూడబోతున్నారు. ఆకర్షణ కార్యక్రమాల్లో ఈ రాశి వారు ఎన్నడూ చూడనంత విజయాన్ని సొంతం చేసుకుంటారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి జాతకులకు తల్లిదండ్రుల నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్క చెల్లెమ్మల నుంచి, బంధువుల నుంచి, మిత్రుల నుంచి గతంలో మీరు చేసిన మంచి కార్యక్రమం వలన ఇప్పుడు అవుట్పుట్స్ అనేవి మంచిగా రాబోతూ ఉన్నాయి. అలాగే ధనంతో పాటుగా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆనందంగా వీరి యొక్క సమయము గడిచిపోతుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఇది. పిల్లల చదువులు, అభివృద్ధి, కెరియర్లు, షేర్లు, అలాగే విశిష్టమైనటువంటి స్థిర చరాస్తులు కొనుగోలు, క్రయ విక్రయాలు ఈ రాశి జాతకుల సొంతం కాబోతూ ఉన్నాయి. మీరు ఎప్పుడైతే మీ యొక్క వ్యాపారంలో లేదా ఉద్యోగంలో పై స్థాయికి వెళ్ళాలి అంటూ కష్టపడుతున్నారు, కానీ ఆ కష్టం అక్కడితోనే ఆగిపోతుంది. అంటే మీరు అనుకున్న స్థాయికి చేరుకోలేకపోతున్నారు. ఉద్యోగం అయితే పై స్థాయి ప్రమోషన్ లేదా పై స్థాయికి జీతం పెంపుతో వెళ్లాలని ఆశపడుతున్నారు, కష్టపడుతున్నారు. కానీ thularasi వారి జాతకులు ఏది మీ సొంతం కావడం లేదు. నిరాశ, నిస్పృహే అధికంగా ఉంది. కానీ మీకు ఈ యొక్క అమావాస్య తిథి లోపలే మీ యొక్క కష్టాన్ని గుర్తిస్తారు పై అధికారులు. మీ యొక్క కోరిక తీరుతుంది. అందరిలో గౌరవప్రదమైన చోటుకు వెళ్లబోతున్నారు. ఇలా జరుగుతుంది. ఇది ఉద్యోగంలోనే కాదండి, వ్యాపారంలో ఉన్న, కళారంగంలో, రాజకీయ రంగంలో, వృత్తి వ్యాపార ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడాను ఇటువంటి పరిస్థితి వస్తుంది. మీరు అంచెలంచెలుగా ఒక మెట్టుకు ఎదగడానికి ఒక మంచి శుభ సూచిక అయితే రాబోతూ ఉంది. మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సూచన మాత్రమే కాదండి, జరిగి తీరుతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. మిరాకిల్ జరుగుతుంది. మీ యొక్క కోరిక నెరవేరిపోతుంది. స్థిర చరాస్తులు కొంటారు. అలాగే మీరు ఏదైతే గృహాన్ని కొనాలని లేదా కట్టాలి అని ఆశపడుతున్నారో దానికి సంబంధించిన అడుగులు వడివడిగా వేయబోతున్నారు. ఇప్పటి వరకు ఇలా చేయగలనా, అప్పు అవుతుందేమో, అయితే తీర్చగలనా, ఇలాంటి ఇత్యాది ఇబ్బందులతో బాధపడుతున్న thularasi వారి జాతకులు మీరు దీనికి సంబంధించి ఒక మేలిమి శుభవార్త అయితే వినబోతూ ఉన్నారు. వస్తు యోగము, వస్త్ర యోగము, అలాగే నూతన వాహన యోగము కూడా మీకు కలగబోతూ ఉన్నది. ఆరవ స్థానంలో రాహువు సంచార స్థితి వలన రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య మొత్తం కూడా తొలగిపోతాయి. అందరూ కూడా మీకు అనుకూలంగా మారతారు. మీరు చెప్పేదానికి శిరసావహిస్తూ చాలా మంది కూడా మీ చుట్టూరా చేరతారు. వారు సహోద్యోగులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చును, తల్లిదండ్రులు కావచ్చును. మీరు చెప్పేది వారికి చాలా బాగా నచ్చుతుంది. మీ యొక్క సమస్యలు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. మీరేదైతే ప్రశాంతవంతమైన జీవితం కావాలని ఆశపడుతున్నారో మానసిక ప్రశాంతత వస్తుంది. ఆర్థిక దరిద్రం తొలగిపోతుంది. రుణ విముక్తులు అవుతారు. ముందుగా ఇది మీకు చాలా కీలకమండి. ఎంతో రుణాలు చేశారో, మంచికే చేసినా కూడా ఆ అప్పు బాధ వర్ణనాతీతము. అప్పు పెరుగుతూ పెద్దదైపోతుంది. ఎప్పుడు తీర్చాలో తెలియడం లేదు.
కానీ మీకు ఏమిటంటే అవకాశం ఇప్పుడు రాబోతుంది. ఈ అమావాస్య తిథిలోపు మీకు ఇంతటి అనుకూల ఫలితాలు వస్తాయి. అప్పులు అన్ని తీర్చేస్తారు. అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఒకవేళ మీకు అప్పు కోసం ప్రయత్నిస్తూ అంటే బ్యాంకు లోన్స్ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా పెట్టుబడి కోసం లోన్స్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఆ అప్పు వస్తుంది. ఆ అప్పును తీర్చే ప్రణాళికలు కూడా ముందస్తుగానే చేర్చుకుంటారు. ఆ అప్పును తీర్చే ప్రణాళికలు కూడా ముందస్తుగానే వేసుకుంటారు. స్నేహితుల సపోర్ట్ మీకు చాలా కీలకమని చెప్పాలి. అలాగే మీకు కోర్టు సమస్యలు ఏమైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉండొచ్చు, కోర్టు సమస్యలు ఉండి ఉండవచ్చు, లేదా ఏదైనా సరే ఇబ్బందులు మీకు గవర్నమెంట్ పరంగా ఉన్నట్లయితే గనక ఆ యొక్క గవర్నమెంట్ పరంగా ఉన్న ఇబ్బందులు అన్ని కూడా ఒక కొలికి రాబోతూ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడాను మీకు ఈ లోపలే పరిష్కారం అయిపోతాయి. ఇలా మీ యొక్క కోరికలు మొత్తం కూడా తీరిపోతాయి. ఎప్పుడైతే సమస్య ఉందో సమస్య పరిష్కారం కోసం అందరం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ thularasi వారి జాతకులు చాన్నాళ్ల నుండే సమస్యలు ఒక కొలికి రావడం కోసం ఎదురు చూస్తున్నారు. వారి వంతు ప్రయత్నము చేస్తున్నారు. అయితే సమయం ఇప్పుడు కానవస్తుంది. ఈ అమావాస్య తిథిలోపు ఒక్కొక్కటిగా మీ యొక్క సమస్యలు అన్ని కూడా పరిష్కారం అవుతాయి. మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటారు. అవి విదేశాలకు వెళ్లాలనో, లేదా విద్యార్థులు అయితే గనక పై స్థాయికి వెళ్లాలని, నిరుద్యోగులు అయితే గనక ఉద్యోగం కోసం, ఉద్యోగంలో ఉన్నవారు పై స్థాయి కోసం, వ్యాపారంలో ఉన్నవారు నూతన బ్రాంచెస్ కోసం, లేదా నూతన వ్యాపారం మొదలు పెట్టడం కోసం, కళారంగంలో ఉన్నవారు గుర్తింపు కోసం, రాజకీయ రంగంలో ఉన్నవారు గౌరవ ప్రతిష్టల కోసం, ఇలా మీ జీవితంలో ఒక అడుగు ముందుకు వేయడానికి మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో ఆ యొక్క కన్న కలలు సాకారం చేసుకోవడానికి మీకు అవకాశం వచ్చింది. కావున మీ యొక్క ప్రయత్నం చేయండి. నూటికి నూరు శాతము కూడా మీ యొక్క కష్టాన్ని పెట్టండి. నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని పక్కన పెట్టి, అలాగే మరి ముఖ్యంగా చెప్పుడు మాటలు వినడమో, మీ యొక్క ఆలోచన వేరే వారికి చెప్పడమో ఇలా అస్సలు చేయొద్దు. సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబ సభ్యులతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి, కలిసి వస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.